గారి ఈ కూటమి ప్రభుత్వం. అట్లాగే మీ అందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి ఉమ్మడి మేనిఫెస్టోలో హామీ ఇస్తే ఈ రోజు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం. అట్లాగే నిన్నగాక మొన్న అన్నదాత సుఖీభవ కింద రైతాంగం ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల చాలా ఇబ్బంది పడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోనప్పటికీ కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చి ఒక విడత పోయిన సంవత్సరం గతంలో ఏడు వేలు ఇస్తే మళ్ళీ ఇప్పుడు రెండో విడత ఏడు వేలు ఇచ్చాం, ఇరవై వేలు ఇస్తామన్న మాటను అనుసరించి ముందుకు నడుస్తూ ఈ రకంగా అభివృద్ధికి డబ్బులు కావాలి, సంక్షేమ కార్యక్రమాలకి డబ్బులు కావాలి. ఒక పక్క పన్నెండు లక్షల కోట్ల అప్పు ఉంది, దానికి వడ్డీలు కట్టాలి, తిరిగి చెల్లింపులు చేయాలి. కాబట్టి ఎన్నో అవస్థలు పడతా కూడా అటు అభివృద్ధి ఇటు సంక్షేమం, డబల్ ఇంజిన్ సర్కార్. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మన మిత్రపక్షం కావటం, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉండటం, చంద్రబాబు నాయుడు గారి అనుభవం, లోకేష్ బాబు గారి చురుకుదనం, ఇవన్నీ కలిసి ఈ రోజు రాష్ట్రాన్ని ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటా ఈ సంవత్సరంన్నర కాలంలోనే గణనీయమైన ప్రగతి సాధించింది. లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చి మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు, రాష్ట్రానికి ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశాలన్నీ వస్తా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ శ్రీరాంపురం లాగానే ఈ ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి సాధించబోతా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి మన గ్రామానికి కూడా, తప్పకుండా ఒక్కొక్కటి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు మీ గ్రామంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఆహ్వానించిన మళ్ళీ మీరందరూ కూడా మంచి ఉద్దేశంతో ఇక్కడ కూర్చొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.